అంగన్వాడీ చిన్న ఓపిక పట్టాలి, చిన్న ప్లీజ్ తోసుకోబాకండి, కొంచెం పక్కరండి అయ్యగారు. వాలంటీర్స్ కొంచెం వెనక్కిరమ్మా. దేవాంశ్ పుట్టినప్పుడు బ్రహ్మి చెప్పింది చాలా స్పష్టంగా, మొదటి 3-4 సంవత్సరాలు కీలకమైన సంవత్సరాలు, బాబుని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి అవసరమైన టాయ్స్ అన్ని ఇచ్చి కొంచెం ఆలోచపరిచే విధంగా చేస్తే చాలా మార్పు వస్తుంది. మైండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఆ ఏజ్లోనే ఎక్కువ శాతం జరుగుతుందని చెప్పారు. సో అందుకే బాబు గారు మిమ్మల్ని గుర్తించి ఆనాడు జీతాలు కూడా పెంచడం జరిగింది. అప్పుడే పెరిగింది తప్ప మళ్ళీ దాని తర్వాత పెరగలేదు. ఆనాడు మీరు అడిగారు, పక్క రాష్ట్రాలకి ధీటుగా ఇవ్వండి అని మీరు కోరారు, బాబు గారు ఇష్టం జరిగింది. తర్వాత ఈ 4 సంవత్సరాలు 9 నెలలుగా ఎక్కడ జీతాలు పెరిగే పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే సమస్యలు ఉంటాయి, మనందరం మాట్లాడుకుంటాం మనం, కానీ మనం మనం పరిష్కరించుకోవాలి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఏకపక్షం కేసులు పెడతాం, తాళాలు పగలగొడతాం, మేమే నడిపిస్తామంటే భోజనం వడ్డిస్తామే కాదు అంగన్వాడీ టీచర్ల బాధ్యత. అది కేవలం ఏదో భోజనం వడ్డిస్తాం కాదు, మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తారు. అది చాలా చాలా బాధేస్తుంది. ఈరోజు నేను మీ ధర్నాలో పాల్గొన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను, న్యాయబద్ధంగా డిమాండ్లు కొన్ని ఉన్నాయి, దానికి మీకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుందని చాలా స్పష్టంగా చెప్పాను. పక్క రాష్ట్రాలకి ధీటుగా జీతాలు పెంచే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీకే తెలుసమ్మా, అప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. అటు పక్కన పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున కట్టాం. కొంచెం టీచర్ ట్రైనింగ్ కూడా ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చేశారు. ఒక పైలట్గా చేసి తర్వాత మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం ఎలా చేస్తే బాగుంటుందని. అప్పుడు మన సునీత గారి మంత్రిగా ఉన్నారు, పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్నారు. క్యాబినెట్ మీటింగ్లో బాగా గుర్తుంది, మేము లాస్ట్లో కూర్చునే వాళ్ళం తల్లి క్యాబినెట్ మీటింగ్లో, బాబు గారు దూరంగా కూర్చునే వాళ్ళం. మేమందరం మాడుకుని ఇట్లా చేశారంట పట్టణంలో, గ్రామాలు ఇట్లా చేయాలి, టాయ్స్ ఇలా కొనాలి, ఇలా పుస్తకాలు అప్గ్రేడ్ చేద్దాం, కొంచెం ఇన్పుట్ ఇద్దామని అప్పుడు చాలా చర్చించాం, కొన్ని చేసాం. అనుకోకుండా ప్రభుత్వాలు మారినాయి. ఎన్నికల ముందర మీకు అనేక హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆ హామీలన్నీ గాలికి వదిలేశారు. మీరు శాంతియుతంగా గౌరవప్రదంగా ధర్నా చేస్తున్నారు, ఎక్కడ law and order problem create చేయకుండా చేస్తున్నారు. దానికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. శాంతియుతంగా పోరాడాలి తల్లి, ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో మీరు అడిగేది కరెక్ట్ కాదని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, అది బాధేస్తుంది. మళ్ళీ ఎన్నికల ముందర ఎందుకు హామీ ఇచ్చారండి?
ఊదరగొట్టాడు కదా హామీలు ఇచ్చి. 2014లో బాబు గారు హామీ ఇవ్వలేదు జీతాలు పెంచుతారని, కానీ చేశారు. కారణం ఏంటంటే ధరలు పెరిగినాయి, మీరు కూడా ఇల్లు వదులుకుని బిడ్డలు వదులుకుని మీరు పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఆదుకోవాలని ఆనాడు చేశారు. ఆనాడు పక్క రాష్ట్రాలకి ఈక్వల్గా ఉండేది మన వేతనాలు, 2 సార్లు పెంచారు. ఇప్పుడు ఆ 2 సార్లు పెంచింది వీళ్ళేదో పెంచినట్టు చెప్పుకుంటున్నారు తల్లి, అవునా కదా? వీళ్ళు పెంచారని చెప్తున్నారు తల్లి, అదే వింతగా ఉంది నాకు. అదే అవునమ్మా. సో ఇది దయచేసి మీరు మనం మన నిరసన తెలపాలి, శాంతియుతంగా తెలపాలి. 3 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, న్యాయబద్ధమైన మీ డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. 2-3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను. అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడింది. ఓకేనమ్మా, ఎలా వస్తానమ్మా, ఉంటానమ్మా, కూర్చోండి. ఏంటమ్మా మెంబర్ అండి, ఒక్క నిమిషం కూర్చోండి తల్లి, నేను ఒక్క నిమిషం, నేను లోపల రావచ్చా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ముందర రండి, నేను మధ్యలో కూర్చుంటాను.
అలా పట్టుకోండి అమ్మా, అమ్మ అలా పట్టుకోండి, రిప్రజెంటేషన్ పట్టుకోండి, అలా పట్టుకోమ్మా తల్లి.
భయపడిస్తాము, కేసులు పెడతాము, జైలుకి పంపిస్తాము. ఈ ప్రభుత్వానికి బాబు గారిని ఎట్లా జైలుకి పంపించారు మీరు అందరూ చూసారు. నా పైన 22 కేసులు పెట్టారు, SC ST case ఉంది, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు నా పైన. వీళ్ళు ఇదే పనమ్మా, ధైర్యంగా నిలబడిన 3 నెలలు ప్రభుత్వం పోతుంది, మన ప్రభుత్వం వస్తుంది, ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది. అవునమ్మా, ఎప్పుడు చేయాల అమ్మా? నేను ఒకటే అమ్మా, సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా పోదు. కానీ మన సమస్యలు మనం కూర్చుని మనం పరిష్కరించుకోవాలి. ఒకసారి అవ్వకపోవచ్చు, 2 సార్లు 3 సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. ఏ ఢిల్లీ ఓడో తెల్లోడో చేయడు కదా ఇది. ఎందుకంటే మనందరం ఆంధ్రులమే కదా. సో ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో సమస్యల్ని పరిష్కరించింది. ఆనాడు కూడా బాబు గారు మీకు ఇబ్బంది ఉందంటే కూర్చోబెట్టి ఏంటమ్మా ఎలా చేయాలి చెప్పండి అన్న, చేయగలిగి చేసాము, చేయలేని అమ్మా ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత చేద్దాం. అమ్మా
రోడ్డు మీద సమస్యలు దిగితే ఎవరో ఒకరు సమాధానం చెప్పేవారు. రాపోగా మా మీద
అమ్మా నేను ఒక్క మిమ్మల్ని అందరూ కోరుతున్నా, మేము కూడా మనుషులమే. 10 నిర్ణయాలు 3 తప్పు అవుతాయి. మేము ఒకవేళ పొరపాటు చేస్తే అయ్యా పొరపాటు చేయాలి మేము మాకు చెప్పండి, మేము పరిష్కరిస్తాం. కానీ ఎండో మీకు చాలా పవిత్రమైన భాష, పసి బిడ్డల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, అది చూసుకోండి. మీకు మెరుగైన ట్రైనింగ్ కూడా ఇస్తాము, బిల్డింగ్స్ పకడ్బందీ కడతాము, టెక్నాలజీ కూడా అందించి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. అవును తెలుసమ్మా, నాకు చెప్పారు.
5-6 సార్లు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ట్రైనింగ్ కూడా లేదండి.
అమ్మా 3 నెలలు ఓపిక పట్టు, నేను చూసుకుంటా. ఇప్పుడు మీరందరూ రికార్డ్ చేశారు, కెమెరాలు ఉన్నాయి, మావాడు లైవ్ లో రికార్డ్ చేశాడు. సో మీకు ఆ ప్రాబ్లం నా దగ్గర ఉండదు. ఎందుకంటే ఒక నిమిషం, పరదాలు ఈ ముఖ్యమంత్రిలో పరదాలు కట్టుకుని తిరగాలని నా కోరిక లేదు తల్లి. మళ్ళీ మళ్ళీ 29 ఎన్నికలు నేను రావాలి కదా, అప్పుడు మీరే అంటారు కదా, అయ్యా మీరు హామీ ఇచ్చారు ఎందుకు చేయలేదని అడుగుతారు కదా. ఆ పేరు నేను మీ దగ్గర పడను. ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా, గతంలో ఆయన ఇచ్చిన హామీ మీరు అడుగుతున్నారు, మళ్ళీ అది నేను చూసుకుంటాను. ఓకేనమ్మా? నేను చూసుకుంటాను.